నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 786వ వినిపించే కథ VK 786. 40 సంవత్సరాల క్రితం 1985 జులై నెల స్వాతి మాసపత్రికలో ప్రచురించబడిన కథ, శ్రీ వాణిశ్రీ గారి కథ విషం కురిసిన రాత్రి. రచయిత శ్రీ వాణిశ్రీ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విషం కురిసిన రాత్రి. హసన్కి ఏమీ తోచడం లేదు. ఇల్లు కదలడానికి లేదు. ఇంట్లోనే జైలు శిక్ష, హౌస్ అరెస్ట్. భార్య మార్జియానా వంటగదిలో ఏదో చేస్తోంది. పిల్లలు ముగ్గురు సరదాగా ఆడుకుంటున్నారు. కర్ఫ్యూ మూలంగా బడి లేనందుకు వాళ్ళకి సంతోషంగా ఉంది. అరే భాయ్, ఈ కర్ఫ్యూ ఒక నెల ఉంటే బాగుంటుందిరా, హాయిగా బడికి పోకుండా ఆడుకోవచ్చు అంటున్నాడు రెండోవాడు. మిగిలిన ఇద్దరు పిల్లలు పగలబడి నవ్వుతున్నారు. ఛ నర్మయండి అన్నాడు హసన్ కసురుతూ. పిల్లలు భయంగా తండ్రి వంక చూశారు. లోకంలో స్వార్థం ఎట్లా వెర్రితెరలు వేస్తోందో వాడి మాటల వల్ల తెలుసుకోవచ్చు. కర్ఫ్యూ ఎందుకు పెట్టారో, దానికి దారితీసిన సంఘటనలేవో వాడికి ప్రమేయం లేదు. ఎవరెట్లా నష్టపోయినా వాడికి పట్టదు. వాడి స్వార్థం వాడిది. కర్ఫ్యూ ఉంటే వాడికి వెళ్ళక్కర్లేదు, ఎన్ని నెలలైనా పర్వాలేదు. వాళ్ళలాగే చాలామందికి కర్ఫ్యూ వల్ల ఇబ్బంది లేకపోవచ్చు. కానీ రోజూ రెక్కాడితే కాని డొక్కాడని కూలీలు, రిక్షా వాళ్ళ వంటి బడుగు వర్గాల గతేమిటి? చేతిలో పైసా లేని సాధారణ మానవుల పాటలు ఎవరు పట్టించుకుంటారు? వేధవ కర్ఫ్యూ, వేధవ మనుషులు అంతా స్వార్థంతో కొట్టుకుని పోతున్నారు గొణుక్కున్నాడు హసన్. అబ్బాజాన్, రాత్రి బాబా ఇంటికి రాలేదా? ప్రశ్నించాడు పెద్ద కొడుకు. షాకు తగిలినట్టు అదిరిపడ్డాడు హసన్. కొడుకు అనే వరకు ఆ విషయమే గుర్తు రాలేదు అతనికి. రాలేదు బేటా అన్నాడు విచారంగా. ఇంటికి రాకుండా ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడో? ఒకవేళ ఇంటికి వస్తూ ఉండగా దుండగుల చేతుల్లో చిక్కి? హసన్ గుండె జల్లుమంది. ఆ ఆలోచన రాగానే మనసు మనసులో లేదు. హృదయమంతా ఎవరో ఇనప చేతితో దేవినట్టయింది. అలా శిలా విగ్రహంలా ఉండిపోయాడు చాలాసేపు. పిచ్చెక్కిపోతున్నట్టయింది. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు మళ్లించుకోవడానికి ఏదైనా పుస్తకం చదువుకోవాలనుకున్నాడు. బుక్ షెల్ఫ్లో నుంచి మహాకవి ఇక్బాల్ పుస్తకాల్లో తనకు నచ్చినవి ఏరుకున్నాడు. వాటిని టీపాయ్ మీద పెట్టి చూస్తున్నాడు. పుస్తకం పేజీలు తిరిగేస్తున్నాడు. కళ్ళు అక్షరాల వెంట పరిగెడుతున్నాయి. కానీ విషయం బుర్రకెక్కడం లేదు. కాలం మేకను మింగిన కొండ చెలువులాగా నెమ్మదిగా నడుస్తోంది. ఇంతలో పక్కింట్లోంచి ఏడుపులు పెడబొబ్బలు వినిపించాయి. వీధిలో కలకలం చెలరేగింది. హసన్ పుస్తకం మూసి హడావుడిగా తలుపులు తెరిచి వీధిలోకి వెళ్ళాడు. పక్కింటి వారి రెండో అబ్బాయి లతీఫ్ శవం అరుగు మీద పెట్టి ఉంది. లతీఫ్ తల్లి, అక్క చెల్లెళ్ళు హృదయ విదారకంగా ఏడుస్తున్నారు. అతన్ని పొట్టన పెట్టుకున్న దుర్మార్గుల్ని శాపనార్థాలు పెడుతున్నారు. దూరంగా సిఆర్పి జవాన్లు పరిస్థితుల్ని గమనిస్తున్నారు. హసన్ కడుపులో దేవునట్టయింది. కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్టుగా ఉంది లతీఫ్ శవం. నిన్నటి వరకు ఎన్నెన్నో ఆశలతో జీవించిన వాడు ఈ రోజు లేడు. పాపం వాడు బహుసాత్వికుడు, ఎవ్వరి జోలికి వెళ్ళేవాడు కాదు. 10వ క్లాసులో చదువు చాలించి సైకిల్ షాపులో పని నేర్చుకుంటున్నాడు. ఎప్పటికైనా సొంతంగా సైకిల్ షాప్ పెట్టాలి చాచా అనేవాడు లతీఫ్. నిన్నటి వరకు ఆత్మీయుడైన వ్యక్తిని శవరూపంలో చూస్తున్న హసన్ చలించిపోయాడు. కళ్లల్లో నీళ్లు తిరిగాయి, కాళ్ళు వణికాయి. నిల్చునే శక్తి లేక ఇంట్లోకి వెళ్ళిపోయి కూలబడ్డాడు. ఇటువంటి సమయాల్లో కల్లోలాలకు కారకులైన వ్యక్తులకు ఏమీ జరగదు. నిప్పు ముట్టించి దూరంగా ఉంటూ తమాషా చూస్తుంటారు. లతీఫ్ వంటి అమాయకులు బలైపోతుంటారు. వెళ్ళి ఏర్పాట్లు చేయడానికి సాయపడండి, నెమ్మదిగా అంది మార్జియానా. హసన్ తేరుకుని దీర్ఘంగా నిట్టూర్చి లేచాడు. కర్ఫ్యూ నిర్ణీత సమయాల్లో విధిస్తూ ఎత్తివేస్తూ కొన్ని రోజులు జరిగింది. క్రమక్రమంగా అల్లర్లు సద్దుమణిగాయి. నివురు కప్పిన నిప్పుల ఏ క్షణమైనా మతకలహాలు చెలరేగవచ్చునని ప్రజలు భయం భయంగానే తిరుగుతున్నారు. 10 రోజుల తర్వాత కర్ఫ్యూ పూర్తిగా ఎత్తివేశారు. హసన్ ఆ రోజు మామూలుగా ఫ్యాక్టరీకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. తలుపు తట్టిన శబ్దమైంది. హసన్ తలుపు తీశాడు. ఎదురుగా కిషన్ నవ్వుతూ కనిపించాడు. అరే కిషన్, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? ఏమైపోయావోనని భయపడుతున్నా అనుకో. పిల్లలు కూడా చాచా ఎక్కడ ఉన్నాడు అని కలవరిస్తున్నారు. నీకేదైనా ప్రమాదం జరిగిందేమోనని ఉస్మానియా హాస్పిటల్ చుట్టూ తిరిగాను. హసన్ గబగబా మాట్లాడిస్తున్నాడు కిషన్ కనిపించిన ఆనందంలో. కిషన్ తాపీగా లోపలికి వచ్చి సోఫాలో కూర్చుని, కంటోన్మెంట్లో ఫ్రెండ్స్ దగ్గరున్న వాళ్ళు రానివ్వడం లేదు. ఈ గొడవల్లో పాత బస్తీకి వెళ్ళడం అంటే ఆత్మహత్య చేసుకోవటమేనని హెచ్చరించారు. నీకు కబురు చేయడానికి కూడా కుదరలేదు. పోన్లే, అల్లా దయ వల్ల ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉన్నావు, అంతే చాలు. సంతృప్తిగా నవ్వాడు హసన్. కిషన్ నవ్వాడు. కిషన్ భాయ్, పిల్లలు నిన్ను పూటపూటికి అడుగుతున్నారు అంది మార్జియానా. పిల్లలు కనిపించడం లేదే, ఎక్కడికెళ్ళారు? స్కూలుకెళ్ళారు. అప్పుడే ఎందుకు పంపించావమ్మా? 2 రోజులు ఆగితే బాగుండేది, రోజులు అసలే బాగాలేదు అన్నాడు కిషన్. పర్వాలేదు భాయ్, ఇప్పుడంతా సర్దుమణిగిందిగా అంది ఆమె.
నాకు టైం అయింది, డ్యూటీకి వెళ్ళొస్తాను, నువ్వు విశ్రాంతి తీసుకో అన్నాడు హసన్ బయలుదేరుతూ. అలాగే వెళ్ళిరా, జాగ్రత్త అన్నాడు కిషన్. హసన్ టిఫిన్ బాక్సు హ్యాండ్ బ్యాగులో వేసుకుని వెళ్ళిపోయాడు. కిషన్ స్వీట్స్ ప్యాకెట్ మార్జియానాకు అందించి, పిల్లలు వచ్చాక ఇయ్యమ్మా అన్నాడు. తల ఊపింది ఆమె. మార్జియానాకు ఇప్పుడు హిందువులంటే ఒళ్ళు మండిపోతోంది. నైజాం రాజ్యం పోయి ప్రజారాజ్యం వచ్చాక ముస్లింల ప్రాబల్యం తగ్గిపోయింది. రాను రాను హిందూ అధికారులు, పోలీసులు ఎక్కువైపోతున్నారు. వాళ్ళ వల్ల తమకు చాలా అన్యాయం జరుగుతోందని భావిస్తోంది. ఇరుగు పొరుగు ఆడవాళ్లు కలిసి కూర్చున్నప్పుడు ఎక్కువ భాగం హిందువుల్ని తిట్టడంలోనే సరిపోతుంది. మతాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు మనసుల్లో మొలకెత్తనే కూడదు. పొరపాటునో గ్రహపాటునో ఒకసారి మనసుల్లో నాటుకున్నాక రోజు రోజుకి పెరిగిపోయి మహావృక్షాలై పెకలింప సాధ్యం కాదు. 6 నెలల క్రితం కిషన్ని ఇంటికి తీసుకొచ్చాడు హసన్. అతను తన స్నేహితుడని, చాలాకాలం మిలిటరీలో పనిచేశాడని, ఇప్పుడు ఇక్కడే స్థిరపడిపోవాలని వచ్చాడని చెప్పాడు. విశేషం ఏమిటంటే కిషన్ బ్రహ్మచారి. అతనికి 45 ఏళ్లు దాటిపోతున్నా పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. పెళ్ళెందుకు చేసుకోలేదు కిషన్ భాయ్ అడిగింది మార్జియానా ఒక రోజున. దరిద్రం భరించలేక మిలిటరీలో చేరిపోయాను. అసలు దరిద్రుడికి పెళ్ళెందుకమ్మా ఎదురు ప్రశ్న వేసి నవ్వాడు. అప్రతిభురాలై కొన్ని క్షణాలు అలా ఉండిపోయింది. దరిద్రానికి భయపడి పెళ్లి చేసుకోకుండా ఉండే వ్యక్తులు కూడా ఉంటారా? ఆమెకు ఆశ్చర్యం వేసింది. కిషన్ అప్పటినుంచి హసన్ ఇంట్లోనే ఉంటున్నాడు. ఇల్లు తాతల నాటిది, విశాలంగా ఎక్కువ గదులతో ఉంది కనుక అతను ఉంటున్న ఆ దంపతులకు ఇబ్బంది లేదు. హసన్ కిషన్ల స్నేహబంధం గాఢంగా బిగిసిపోయింది. ఇంట్లో వ్యక్తిలా కలిసిపోయాడు. ఉదయం కలిసి భోజనం చేసేవారు. మళ్లీ రాత్రి హసన్ వచ్చే వరకు ఉండిగాని తినేవాడు కాదు కిషన్. సెలవు రోజు వస్తే అంతా కలిసి సినిమాకో పార్కుకో జూకో వెళ్లేవాళ్లు సరదాగా. కిషన్ పిల్లల కోసం తరచుగా బహుమతులు తెచ్చిస్తుండేవారు. పిల్లలు అతనితో చనువుగా ఉంటూ చాచా అని కలవరిస్తుండేవారు. అదంతా గతం. మతకలహాల మారణహోమం తర్వాత కిషన్లో ఏ మార్పు లేకపోయినా హసన్ మిత్రుడితో ఆత్మీయంగానే సంచరిస్తున్న మార్జియానా మనసు మాత్రం మారిపోయింది. కిషన్ మీద అభిమానం తగ్గుముఖం పట్టింది. కారణం ఏమిటో ఆమెకే సరిగ్గా తెలియదేమో. ఒకరోజు రాత్రి అంది మార్జియానా, కిషన్ ఇంకా ఎన్నాళ్ళుంటాడు మన ఇంట్లో? ఏం లేదు, ఆ కాఫీరు మన ఇంట్లో ఎందుకుంటున్నాడని ఇరుగు పొరుగు వాళ్ళు అడుగుతున్నారు. సమాధానం చెప్పలేక చస్తున్నాను.
హసన్ ఆమె వంక విచిత్రంగా చూశాడు. తెల్లటి చీర, తెల్లటి జాకెట్టు, తలలో విచ్చి పరిమళాలు విరజిమ్ముతున్న తెల్లటి మల్లెపూలతో మార్జియానా శాంతి దేవతలా కనిపిస్తోంది. కానీ ఆమె మనసులో ఏదో పిశాచం దూరి కరాళ నృత్యం చేస్తోంది. ఆమె ముఖంలోని మార్పు గమనించి దీర్ఘంగా నిట్టూర్చాడు హసన్. మీరేమో ఫ్యాక్టరీకి వెళ్ళిపోతారు, అతను ఒంటరిగా ఇంట్లో, చూసేవాళ్ళు ఏమనుకుంటారు? సీరియస్గా అంది మార్జియానా. హసన్కి ఏం చెప్పాలో తోచలేదు. ఆమె మత దురహంకారపు విషప్రభావానికి గురైందని తెలుస్తూనే ఉంది. ఆ మత్తులో ఉన్న వాళ్ళకి ఎంత చెప్పినా ప్రయోజనం లేదు. చెవిటికి శంఖం ఊదినట్లే. పరిస్థితుల ప్రభావం అది. కాంతులీనే బంగారు పాత్రైనా పొగ తగిలినప్పుడు తన సహజ సౌందర్యాన్ని పోగొట్టుకుని మలినమైపోవటం దాని తప్పు కాదు. మార్జియానా మనసు స్వతహాగా బంగారం లాంటిదే అయినా మత కలహాల పొగలో మలినమైపోయింది. ఏదైనా నౌకరీ దొరికితే వెళ్ళిపోతాడు, నెమ్మదిగా అన్నాడు హసన్. 6 నెలలు అయింది, ఇంకా ఎప్పుడు దొరుకుతుంది? అసలు దొరుకుతుందా? ప్రయత్నిస్తే కదా. తేరగా పడి తినడానికి అలవాటు పడ్డాడు. ఆమెలో అసహనం అనే సుడిగుండం విలయతాండవం చేస్తోంది. మార్జియానా! ఆమె మీద కోపం ముంచుకొచ్చింది. కానీ నిగ్రహించుకున్నాడు. తీయగా సాగిపోతున్న జీవన సంగీతంలో అపశృతి వినిపించినట్లయి అతని మనసు బాధతో మూలిగింది. రాత్రి 9 దాటుతోంది. ఆకాశం నల్లటి మబ్బులతో నిండి ఉరుములు మెరుపులతో భయంకరంగా కనిపిస్తోంది. గంటసేపు ఏకధాటిగా కురిసిన వర్షం తగ్గుముఖం పట్టింది. సన్నగా చినుకులు పడుతూనే ఉన్నాయి. చలిగాలి రివ్వున వీస్తోంది. వాన చినుకులు సూదులు గుచ్చుతున్నట్టు శరీరం మీద పడుతున్నాయి. హసన్ పరిగెత్తాడు. ఇల్లు దగ్గరయింది. అతని ఇంటి ముందు జనం గుంపుకూడి ఉన్నారు. హసన్ గుండె అదిరింది. తన ఇంటి ముందు జనం ఎందుకున్నారు? ఏం జరిగింది? పిల్లలెవరికైనా ఏదైనా ప్రమాదం జరగలేదు కదా? అల్లా, నాకు గుండె ధైర్యం ప్రసాదించు. మనసులో రకరకాల ఆలోచనలు, అనుమానాలు సుళ్ళు తిరుగుతూ ఉండగా గుండె చిక్కబట్టుకుని తడబడుతున్న అడుగులతో గుమ్మం ఎక్కాడు. హసన్ని చూసి జనం పక్కకి తొలగి దారి ఇచ్చారు. భర్తను చూడగానే మార్జియానా బావురుమన్నది. వెక్కి వెక్కి ఏడుస్తూ ముఖం చేతులతో కప్పుకుంది. నెవ్వెరపోతూ ఆమెను చూశాడు. ఆమె జుత్తు చిందరవందరగా చెదిరిపోయి ఉంది. బ్లౌజు చిరిగి అక్కడక్కడ ఆమె శరీరం తెల్లగా కనిపిస్తోంది. గాజులు పగిలి నేల మీద చెల్లాచెదరుగా పడి ఉన్నాయి. కిషన్ని పెడరెక్కలు విరిచికట్టి స్తంభానికి కట్టేశారు. అతని తల రేగిపోయి ఉంది. మూతి మీద నెత్తురు చారలు కనిపిస్తున్నాయి. చొక్కా మీద ఎర్రగా నెత్తురు మరకలు ఉన్నాయి. బాగా కొట్టి కట్టి పడేశారన్నమాట. కిషన్ నెమ్మదిగా తలపైకెత్తి హసన్ వంక చూశాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి.
ముఖం ఉబ్బరించి ఉంది. ఏదో మాట్లాడాలని ప్రయత్నించినా అతని కంఠం పెగలడం లేదు. ఏం జరిగింది? ఆవేశం అణుచుకుంటూ ప్రశ్నించాడు హసన్. మార్జియానా ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. చీకటి పడిన తర్వాత చలి చలిగా ఉంది, కొంచెం బ్రాందీ పుచ్చుకుంటాను, ఆమ్లెట్ వేయమని అడిగాడు. ఆమె అలాగే చేసి ఇచ్చింది. సీసా ఖాళీ చేశాడు. భోజనం చేయమంటే హసన్ వచ్చే వరకు ఆగుతా అన్నాడు. పిల్లలు పడుకున్నాక ఆమె భర్త కోసం ఎదురుచూస్తూ నడుము వాల్చింది. అంతే, పులిలా వచ్చి మీద పడ్డాడు. మానం దోచుకుపోయాడు. ఆమె భయంతో కేకలు వేసింది. ఇరుగు పొరుగు వాళ్ళొచ్చి రక్షించారు. లేకపోతే బతుకు నాశనమైపోయేది. ఆమె జరిగిన పీడకల లాంటి సంఘటన నెమరవేసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది. నమ్మకద్రోహి, తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టడం అంటే ఇదే. ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోలేదంటే ఎందుకు? ఇందుకే మరి. ఇట్లా చాటుమాట వ్యవహారాలకి అలవాటు పడ్డాడన్నమాట. పాపం మార్జియానా నిప్పులాంటి మనిషి కాబట్టి సరిపోయింది, లేకపోతే వీణ్ణి కత్తితో నరికి కాకులకి గద్దలకి పలహారంగా వేయాలి. జనం తలకమాట అంటున్నారు. కిషన్ తల వంచుకునే ఉన్నాడు, ఎవరి ముఖం చూడలేక. జరిగిందంతా విన్నాడు హసన్. అతనికి కోపం పొంగి వచ్చింది. కళ్లల్లోకి నెత్తురు దిగినట్లు ఎర్రబడ్డాయి. విసురుగా కిషన్ దగ్గరికి సమీపించాడు. కట్లు విప్పాడు. చేతిలోకి తాడు తీసుకున్నాడు. లావుగా గట్టిగా ఉన్న కొబ్బరి తాడది. అందరూ ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. హసన్ ఇప్పుడు కిషన్ ఏం చేయబోతున్నాడు? అతనికి కోపం రాగా ఎవరూ చూడలేదు. ఆ వీధిలో అతను అజాత శత్రువు. అటువంటి వాడికి కోపం వచ్చింది. రాకేం చేస్తుంది? స్నేహితుడిని ఆదరించి తనతో సమానంగా తిండి తిప్పలు చూస్తుంటే ఇంత ద్రోహం చేస్తాడా? స్నేహితుడి భార్య శీలం దోచుకోవడానికి ప్రయత్నిస్తాడా? భార్యను అవమానించిన కిషన్ని హసన్ క్షమించడు. ఈరోజు కిషన్ చావు తప్పదు. హసన్ తాడు పైకెత్తి విస్సురుగా ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బ కిషన్కి తగల్లేదు. మార్జియానా వీపు పగిలింది. ఆమె చావు కేక పెట్టింది. లేచి నిల్చునే లోపల మరో రెండు అంటించాడు. అల్లా, చచ్చాను చచ్చాను అని గోల పెట్టింది మార్జియానా. జనం నెవరబోతున్నారు. ఇదేమి చిత్రం? నేరం చేసిన వాణ్ణి వదిలిపెట్టి పెళ్ళాన్ని చితకబోతున్నాడేమిటి? కొంపదీసి వీడికి ఏమైనా మతి చెలించిందా? ఆవేశంతో ఊగిపోతున్న హసన్ని బలవంతంగా పట్టుకుని ఆపారు.
పాపాత్మురాలా, నిజం చెప్పు, లేకపోతే ఈరోజు నీ ప్రాణం తీస్తాను. కిషన్ నిజంగా నీ వంటి మీద చెయ్యేశాడా? చెప్పు, చెప్పవే! హసన్ అరిచాడు. అతని కేకలు సింహగర్జనలా వినిపించి అక్కడ కూడిన వాళ్లంతా అదిరిపడ్డారు. మార్జియానా బెదిరిపోయింది. హసన్ రౌద్రాకారం చూసి. నెత్తురు పులిమినట్లు ఎర్రబడిపోయిన అతని ముఖం చూసి ఆమె భయంతో వణికిపోయింది. అతని చూపులు కత్తి కంటే పదునుగా ఉండి ఆమెను నిలువునా చీల్చివేస్తున్నాయి. నన్ను కొట్టకండి, నన్ను కొట్టకండి, నిజం చెప్తాను. కిషన్ నన్నేమీ చెయ్యలేదు. అతన్ని ఇంట్లో నుంచి పంపించి వేయడానికి నేనే నాటకం ఆడాను, వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది మార్జియానా. ఆమె తలెత్తి ఎవరి వంకా చూడలేక అవమాన భారంతో కృంగిపోయింది. ఒక్కసారిగా అంతా కరెంటు షాక్ తిన్నట్లు బిగుసుకుపోయారు. అది వరకు కిషన్ని కొట్టిన వాళ్ళు పశ్చాత్తాపంతో అయ్యో పాపం అనుకున్నారు. అతన్ని తిట్టిన వాళ్ళు నోళ్లు తెరిచారు ఆశ్చర్యంతో. హసన్కి స్నేహితుడు తప్పు చేయడు అని గాఢంగా నమ్మడానికి మూలం ఏమిటి? భార్య నాటకం ఆడినట్లు ఎలా గ్రహించగలిగాడు? ఎవరికీ అంతుబట్టని విషయం అది. ఏదేమైనా వారి స్నేహం ఛేదించ సాధ్యం కాని కంచుకోట లాంటిదనే సత్యం అందరూ తెలుసుకున్నారు. హసన్! కిషన్ అతన్ని కౌగిలించుకున్నాడు. వేదనతో పగిలిపోతున్న హృదయాన్ని అదుపులో పెట్టుకోలేక వెక్కి వెక్కి ఏడ్చాడు. హసన్ అతన్ని ఊరడించి సోఫాలో కూర్చోపెట్టాడు. అల్లా నీకు అందం మాత్రమే ఇచ్చాడు కానీ మనిషికి కావాల్సిన మానవత్వం ఇవ్వలేదు. భార్య వంక అసహ్యంగా చూశాడు హసన్. తర్వాత అందరినీ ఉద్దేశించి చెప్పాడు. మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, మార్జియానా నాటకం వాడిందని ఎలా కనిపెట్టగలిగానో తెలియక. కిషన్ నాకు వట్టి స్నేహితుడు మాత్రమే అయితే నా భార్య చెప్పింది నమ్మి ఉండేవాణ్ణి, అతన్ని చావగొట్టి ఉండేవాణ్ణి. అమాయకుడు బలైపోయాడు. అసలు రక్తం పంచుకు పుట్టిన చెల్లెలిపై ఏ అన్నైనా అత్యాచారం చేస్తాడా చెప్పండి? చస్తే చేయడు. కిషన్, మార్జియానా ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళు, వాళ్ళిద్దరి రక్తం ఒక్కటే.
అంతా చకితులయ్యారు. ఇది పచ్చి నిజం. వాళ్ల తల్లిదండ్రులు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు కిషన్ వయసు 15 ఏళ్లు, మార్జియానా 4 ఏళ్ల పసిపిల్ల. వీళ్లు దిక్కులేని వాళ్ళయ్యారు. అప్పుడు పక్కింట్లో ఉన్న తహసీల్దార్ ఖాజా షేర్ ఖాన్ వీరిని ఆదరించాడు. కిషన్ని ఒక గ్యారేజీలో పనికి పెట్టాడు. కానీ అతను కొన్నాళ్ళకి పారిపోయి మిలిటరీలో చేరిపోయాడు. అతని చెల్లెల్ని షేర్ ఖాన్ తన కూతురిలా పెంచి పెద్ద చేశాడు. పెళ్లికి ముందే నాకు ఈ విషయం చెప్పాడు. ఎవరికీ తెలియనివ్వద్దని ప్రామిస్ తీసుకున్నాడు. కిషన్ దేశాలు పట్టిపోయాడు. అతనికి చెల్లెలు ఎక్కడుందో తెలియదు. ఇన్నాళ్లకు తిరిగి వచ్చాడు. ఎలాగో మా మామ ఖాజా గారిని పట్టుకుని నా అడ్రస్ తెలుసుకున్నాడు. చెల్లెల్ని చూడటానికి వచ్చాడు. ముస్లిం స్త్రీగా పెరిగి పెద్దదై ముస్లిం యువకుడిని పెళ్లి చేసుకుని వాళ్ళ సంస్కృతికి అలవాటు పడిన ఆమెను సడన్గా నువ్వు హిందూ స్త్రీవని చెప్పటం అన్యాయమని, ఆమెకు మనోక్షోభ కలిగించటం అనవసరమని అభిప్రాయపడ్డాడు. అతను చెప్పిన దాంట్లో యథార్థం ఉంది. అనవసరంగా ఆమెలో సంఘర్షణ రేపి అశాంతికి గురి చేయటం అధర్మమనే నేను నమ్మాను. అందుకే కిషన్ ఆమె సోదరుడనే విషయం చెప్పలేదు. నా స్నేహితుడుగానే ఉంటున్నాడు. ఈ నగ్న సత్యం తెలియక మార్జియానా మతం మత్తులో పడి అసహ్యంగా ప్రవర్తించింది. ఆ కథంతా విని అంతా సంభ్రమాశ్చర్యాలతో మూగబొమ్మల్లా ఉండిపోయారు. ఎవరి నోటి వెంట మాటలు రాలేదు. ఆకాశం పగిలినట్లు ఎక్కడో పిడుగుపడింది. అది తన నెత్తినే పడినట్లు దిమ్మరపోయింది మార్జియానా. ఆమె కళ్ల ముందు చీకట్లు వ్యాపించాయి. శరీరమంతా కంపరం బయలుదేరింది. తాను ఎంత పతనమైపోయిందో తలుచుకుని అవమాన భారంతో కృంగిపోయింది. మనసుని, హృదయాన్ని, శరీరాన్ని ఒక్కసారిగా ఆవరించి కాల్చివేస్తున్న వేదన మూలంగా ఆమె కళ్ళు వర్షించాయి. ఆ క్షణంలో ఆమెకు జీవితంపై విరక్తి కలిగింది. భూమి రెండుగా చీలి తను అందులో సమాధి అయిపోతే ఎంత బావుండు అని తలపోసింది. మార్జియానా అతి కష్టం మీద లేచి వెళ్ళి కిషన్ కాళ్లకు చుట్టుకుని, నన్ను క్షమించు బాయ్, తెలియక తెలియక నీకు ద్రోహం తలపెట్టాను. సోదర ప్రేమను అర్థం చేసుకోలేక మతం మత్తులో మానవత్వాన్ని మర్చిపోయిన నేను పాపాత్మురాలిని అంటూ ఏడ్చింది. ఏడుస్తున్న పసిపాపను సముదాయించడానికి తాపత్రయపడే తండ్రిలాగా కిషన్ ఆమెను లేవనెత్తాడు. అతని కళ్ళల్లో భ్రాతృప్రేమ తొణికిసలాడుతోంది. ఎప్పుడో విధివశాత్తు విడిపోయిన అన్నా చెల్లెళ్ల అపూర్వ కలయిక చూసి అందరి కళ్ళు చెమ్మగిల్లాయి, హృదయాలు బరువెక్కాయి. చీకటి చెదిరిపోయి చిరువెలుగు వారి మనసుల్లో నిండింది.
786వ వినిపించే కథ శ్రీ వాణిశ్రీ గారి కథ విషం కురిసిన రాత్రి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.